హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Harikumar. Welcome to Hari Tech Travel. ఈ వీడియోలో మనం ఆరోగ్యంగా ఉండటానికి హెల్తీ ఫుడ్ను చెప్పబోతున్నాం. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్రూట్ను మీరు ఎప్పుడైనా చూసారా? ఈ ఫ్రూట్ను మీరు ఎప్పుడైనా తిన్నారా? ఎర్రగా కనపడుతుంది కదా, ఈ ఫ్రూట్ను ఏమంటారో మీరే గెస్ చేయండి. చూడటానికి ఎర్రగా ఉన్న ఈ fruit పేరు cactus fruit అండి. ఈ ఫ్రూట్లో అధిక మొత్తంలో vitamin C, fibre, magnesium, nutrients ఉంటాయి. ఈ cactus ట్రీని మన వాళ్ళు నాగజెముడు అని పిలుస్తారు. ఈ మొక్క యొక్క ఆకులు, కాండము ముళ్ళతో కప్పబడి ఉంటుంది. వీటి పూలు పసుపు రంగులోను, కాయలు ఆకుపచ్చ కలర్లోను, పండ్లు ఎరుపు కలర్లోనూ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే ఈ పండ్లు dragon fruit జాతికి చెందినవి. dragon fruit కంటే నాగజెముడు పండ్లల్లో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి. ఈ చెట్లను ఎక్కువగా పొలాల గట్ల మీద, నీరు తక్కువగా దొరికే ప్లేస్లలో చూడవచ్చు. వీటి ముళ్ళను తొలగించి కాండాలని కూరల్లోనూ సలాడ్లలోనూ వాడతారు. ఈ చెట్టు యొక్క ఆకులు, పండ్లు పశుగ్రాసంగా కూడా ఉపయోగపడతాయి. ఈ fruit చుట్టూ చిన్న చిన్న ముళ్ళులు ఉండడం వల్ల ఈ ఫ్రూట్ను కట్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. fruit లోపల కూడా ఒక ముళ్ళు ఉంటుంది, దాన్ని కట్ చేసి మనం తినాలి. ఇప్పుడు మనం ఈ ఫ్రూట్ను ఎలా కట్ చేయాలి, ఏ విధంగా తినాలి అని తెలుసుకోబోతున్నాం. ముందుగా fruit యొక్క తల, తోకను కట్ చేద్దాం. fruit యొక్క లేయర్ని నిలువుగా కట్ చేసి లోపల గుజ్జును తీయాలి. రుచికి పుల్లగాను కొంచెం తీయగాను ఉంటాయి. ఈ పండ్ల గుజ్జుతో జ్యూసులు, జామ్లు, జెల్లీలు చేస్తున్నారు. ఈ పండ్లను తినడం వలన రక్తపోటును నియంత్రించడంలోనూ, చర్మం మరియు జుట్టు సంబంధిత సమస్యలను తగ్గించడంలో ఉపయోగపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.